తూర్పుగోదావరి జిల్లా పశ్చిమ గోదావరి జిల్లా పలు గ్రామాల్లో పర్యటన చేసిన కేంద్ర బృందం ఇటీవల తీవ్ర వర్షాలకు పంట నష్టం వాటిల్లడంతో ఆయా ప్రాంతాలలో నష్టపోయిన పంటలను కేంద్ర బృందం పరిశీలించి నష్టం తీవ్రతను నేరుగా రైతులను అడిగి తెలుసుకున్నారు స్థానిక రైతులు కేంద్ర బృందంతో మాట్లాడారు తుఫాను ప్రభావితం వల్ల ఏర్పడిన నష్టాల గురించి కేంద్ర బృందం రైతులను अडिगी सुरुस लाइट आबु दिस विल नॉट कम सर नथिंग नथिंग जीरो सर मेबी वन आर टु बॅक इट विल कम सेम पिक्चर आल्सो नॉट दिस इज नॉट फिट नॉट फिट सर द from like down like that very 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 పోస మాకు అమౌంట్ రాదండి ఒక ఎక్కర్ వద్దండి కనీసం బతిల్లో గేదులు కూడా తినవండి అది కాదు ఇప్పుడు అక్టోబర్లో ఇప్పుడు మొన్న వచ్చింది అప్పటివరకు ఏంది ఆర్వేస్ చేయలేదు పోయలేదు ముందే ముందే కోల్చింగ్ చేస్తా ఇరవై రోజులకి Again, yeah. That, problem. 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 And that yeah, the yeah. is problem. Uh, marginal part. this has not, I not I happened I No, no, sir. It uh happens, but even in a much more area also it happens. Complete, you know, he's lucky. At least it is flowering. After flowering, it has. No, I think it's now six o'clock. It's not advisable to what is Why is that? They are going to it You can visualize how it affects.

what's the next point. i yeah. mm -hmm. mm -hmm.